Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీమ్ ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. కాకర్లపై TDP సీనియర్ల మండిపాటు. ఎస్, అవుననే చెప్పాలి. ఉదయగిరి నియోజకవర్గంలో మహామహులు ముప్పవరపు వెంకయ్యనాయుడు ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు కానీ, రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ లింక్ రోడ్లు కొన్నేయడము కొద్దిగా అభివృద్ధి జరిగిందని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మాదాల జానకిరామ్ గారు కూడా ఉన్నప్పుడు ఆయన కూడా దుర్గానికి ఒక రోడ్డు వేశారు. అదే క్రమంలో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు కూడా ఆ కృష్ణాపురం నవోదయ, ఈ గురుకుల పాఠశాలలు ఇటువంటి విద్యపరంగా కొన్ని చేశారు. కానీ బొల్లినేని రామారావు గారు కామధేను ప్రాజెక్ట్ తెచ్చారు. ఇటు హైవేలు కూడా తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించిన దాంట్లో బొల్లినేని రామారావు పేరు కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ ఆనకట్ట నిర్మించారు. ఆ ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి చేశారు. అంటే ఇంజనీరింగ్ కాలేజ్ అంటే వాళ్ళ సొంత ప్రాపర్టీ, దాన్ని అగ్రికల్చరల్ పర్పస్ కింద ఇటీవల మార్చారు. అది గౌతమ్ మేకపాటి స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారి పేరుతో వాళ్ళు ప్రభుత్వానికి అందజేశారు. ఓకే, దాని విషయం వరకు పక్కన పెడతాం. ఇక కాకర్ల సురేష్ అంటే కొత్తగా వచ్చిన ఎన్ఆర్ఐ క్యాండిడేటు. దాదాపు మూడు సంవత్సరాల నుంచి అతనంటూ ఒక స్వచ్ఛందంగా ఒక సంస్థ పెట్టి ఎంతోమంది నిరుపేదలకు ఆర్థిక సాయం చేయడం కానీ, ఇటు విద్యపరంగా కానీ వైద్యపరంగా కానీ ఎంతో విధంగా అతను చాలా వరకు సామాజిక స్పృహతో చాలా వరకు నిరుపేదలకు అండగా నిలబడ్డాడని కాకర్ల సురేష్ని చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో అతను ఎమ్మెల్యే టికెట్ రావడం, ఎమ్మెల్యేగా గెలవడం అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే బొల్లినేని టీం అనేది ఒకటి ఏర్పడి ఉండడం, ఆ టీము కొద్దిగా అసంతృప్తిగా ఉండడం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కాకర్ల సురేష్ చాలా నిజాయితీగా పక్కాగా అధికారులందరికీ ఏదున్నా కూడా క్లారిటీ ఉంటే పని చేయండి, లేదంటే పని చేయొద్దు. అది వైసీపీ కానీ టీడీపీ కానీ ఎవరైనా కానీ నిజాయితీగా జెన్యున్గా ఉంటే పని చేయండి అని చెప్పి అతను దిశానిర్దేశం చేయడం, దానివల్ల టీడీపీ నాయకుల్లో అయితేనేమి కొద్దిమంది, ఇది బొల్లినేని వర్గం అంటే అతను పార్టీని టేక్ ఓవర్ చేసినప్పటి నుంచి పార్టీ ఇక్కడి నుంచి చాలామంది సీనియర్లు అతని దగ్గర ఉంటా వస్తూ వచ్చారు. అప్పట్లో గాలాడడం లేదు, కిటికీలు తెరవండి అంటే వీళ్ళు ఏకంగా షటర్లు ఎత్తేసారు. కానీ కాకర్ల సురేష్ మేధావి కాబట్టి చాలా జెన్యున్గా ఉంటేనే వర్క్ చేయండి, ఎవరికైనా కూడా, లేదంటే పక్కన పెట్టేసేయండి ఫైల్స్ అని చెప్పి చెప్పుకోరావడం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో కాకర్ల సురేష్ పైన ఇటు బొల్లినేని పాత సీనియర్ బ్యాచ్ మొత్తం కొద్దిగా అసంతృప్తిగా ఉన్నట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. కానీ కాకర్ల సురేష్ ఇటు విద్యపరంగా కానీ వైద్యపరంగా కానీ దాదాపు ఇరవై సంవత్సరాల నా ఎక్స్పీరియన్స్లో ఎంతోమంది ఎమ్మెల్యేలు మారారు. వాళ్ళందరికీ చెప్పుకుంటూనే వచ్చాం, ఇక్కడ కిడ్నీ డయాలసిస్ సెంటర్లు పెట్టండి, చాలామంది నిరుపేదలు ఉన్నారు, చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు వైద్యపరంగా అని చెప్పి. కానీ ఏ నాయకుడు కూడా పట్టించుకున్న పాపాన ఇంతవరకు పోలేదు. కానీ కాకర్ల సురేష్ మటుకు వాస్తవంగా కిడ్నీ డయాలసిస్ సెంటర్లు తీసుకురావడం, వైద్యపరంగా అతను అసెంబ్లీలో మాట్లాడిన తీరుకు కూడా మనం ఖచ్చితంగా అతనికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉంది. కానీ బొల్లినేని వర్గీయుల్లో మటుకు యథారాజా తథా ప్రజ అన్నట్టు అప్పుడు మాదిరి ఇప్పుడు కూడా గేట్లు తెరిస్తే బాగుంటుంది. మేమేదో రూపాయి సంపాదించుకునే టైం వచ్చింది కదా, ఈ టైంలో కాకర్ల సురేష్ అడ్డుపడతా ఉన్నాడు, ఏదో వారి స్వలాభం అంటే అతను తీసుకోవాల్సిన అవసరము అతనికి లేదు. అతను ఒక ఎన్ఆర్ఐ క్యాండిడేటు, అతని డబ్బులే ఎంతో ఖర్చు చేసి ఎంతోమంది నిరుపేదలకు ఉపాధి కల్పించిన వ్యక్తి అని చెప్పి కొద్దిమంది మాట్లాడుతూ ఉన్నారు. పూర్తి స్థాయిలో బొల్లినేని వర్గీయులను తృప్తిపరచాల్సిన అవసరం కాకర్ల సురేష్కు ఉందని చెప్పి, లేన్సో నెక్స్ట్ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా సత్తా చా చాటుతాం అని చెప్పే ఉద్దేశంతో కొద్దిమంది సీనియర్ నాయకులు బొల్లినేని వర్గీయులు మాట్లాడుతూ ఉన్నారు. ఇదే క్రమంలో కాకర్ల సురేష్ కూడా బొల్లినేని వర్గీయుల్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతూ వారి ఆధిపత్యం ఎక్కువ లేకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తన సొంత టీంని తయారు చేసుకుంటా ఉన్నాడని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.